మొదటిసారి మన ఛానల్లోని వీడియోలను మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంట బొమ్మను నొక్కండి.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యేసుప్రభు వారు Bethpage నుండి యెరూషలేములోని దేవాలయానికి గాడిదపై వెళ్ళిన అసలైన ఆ ప్రదేశాలను ఈరోజు మన కళ్ళారా చూస్తూ మనం కూడా అదే దారిలో నడుస్తూ ఆ విశేషాలను తెలుసుకుందాం. ఆ రోజు యేసుప్రభు వారు గాడిదపై యెరూషలేముకు వెళ్ళిన ఆ రోజును ఇప్పుడు మనమే కాదు, ప్రపంచంలోని క్రైస్తవులంతా Mattala adivaram అనే పేరుతో ఉత్సవం జరుపుకుంటూ ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుండి వ్రాయబడినట్లు యేసుప్రభు వారి కాలంలో ఒక చిన్న గ్రామంగా ఉన్న Bethpage బైబిల్ నందు వ్రాయబడి ఉన్నట్లుగానే యెరూషలేములోని దేవాలయానికి తూర్పు వైపున ఉన్న ఒలివ చెట్ల కొండకు దగ్గరలోనే ఉంది. ఇది యెరూషలేము దేవాలయానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఆ రోజు యేసుప్రభు వారు బేత్పగేలో ఏ ప్రదేశం నుండి గాడిదపై యెరూషలేముకు బయలుదేరారో సరిగ్గా అక్కడ ఒక చర్చిను నిర్మించారు. ఆ రోజు యేసుప్రభు వారు ఒక రాయిపైకి ఎక్కి ఆ రాయిపై నుండి గాడిదపైకి ఎక్కారు. ఆ రాయి ఇప్పటికీ ఆ చర్చిలో ఉంది. ఇప్పుడు మనం ఆ చర్చి వద్దకు వెళ్ళి ఆ చర్చ్ ఎలా ఉందో, ఆ చర్చిలో ఉన్న ఆ రాయి కూడా ఎలా ఉందో చూద్దాం. ఇదే Bethpage. ఇప్పుడు ఇక్కడ ఉన్న చర్చ్ లోపలికి వెళ్దాం. ఈ బోర్డుపై Holy Land welcome to Bethpage church అని వ్రాయబడి ఉంది. ఈ చర్చ్ తెరిచి ఉంచే సమయాన్ని కూడా ఈ బోర్డుపై వ్రాశారు. ఇదే బేత్పగేలోని చర్చ్. సరిగ్గా ఈ ప్రదేశం నుండి ఆ రోజు యేసు ప్రభువారు గాడిదపై యెరూషలేముకు బయలుదేరారు. ఈ చర్చ్ గుమ్మంపై ఉన్న ఈ గుర్తులో చెట్ల కొమ్మలు అనగా ఈత చెట్ల కొమ్మలు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఈ చర్చ్ చాలా చిన్నది. ఈ చర్చిలో కొందరు పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు.
ఇక్కడ చూసుకోండి సార్.
ఈ చర్చ్ గోడలకు పూర్తిగా కొన్ని బొమ్మలు చిత్రీకరించబడి ఉన్నాయి. కొందరు స్త్రీలు చేతిలో మట్టలతో నిలబడి ఉన్నారు. ఎదురుగా ఈ గోడపై యేసుప్రభు వారు గాడిదపై కూర్చుని వెళ్తుండగా ఆయన వెనుక కొందరు మట్టలతో చెట్ల కొమ్మలతో నడుస్తూ ఉన్నారు. ఆయన ముందు కొందరు కొన్ని బట్టలు నేలపై పరుస్తున్న చిత్రాన్ని చూస్తున్నాం. అంటే ఆ రోజు యేసుప్రభు వారు ఈ ప్రదేశం నుండే యెరూషలేముకు బయలుదేరారని అందరికీ తెలియచేస్తూ ఈ బొమ్మలను ఇక్కడ చిత్రీకరించారు. ఇక్కడ ఒక రాయి కనిపిస్తూ ఉంది కదా, ఈ రాయిపై కొన్ని బొమ్మలు కూడా ఉన్నాయి. ఈ రాయిపై నుండే యేసు ప్రభు వారు ఆ రోజు గాడిదపైకెక్కి కూర్చున్నారు. ప్రస్తుతం ఈ రాయిని మనం తాకలేము, ఎందుకంటే ఈ రాయిని ఒక గాజు పెట్టెలో పెట్టారు. ఈ దేవాలయం అంతా ఇలా ఉంది. ఈ దేవాలయంలో ప్రతి ఆదివారం ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. క్రీస్తు శకం నాలుగవ శతాబ్దంలోనే ఇక్కడ ఈ చర్చ్ నిర్మించబడింది. కాలక్రమేణా అది శిథిలమైపోవడంతో ఇదే ప్రదేశంలో, అనగా అప్పటి ఆ చర్చ్ శిథిలాలపై మరో చర్చ్ను పద్దెనిమిది వందల ఎనభై మూడులో నిర్మించారు. ఈ చర్చిలో ఉన్న ఈ చిత్రాలను సిజేర్ వాగారిని అనే చిత్రకారుడు చిత్రీకరించాడు. ఈ రాయిపై ఉన్న చిత్రాలు మాత్రం క్రూసేడర్ కాలంలోనే చిత్రీకరించారు. ఇక్కడ కొందరు పిల్లలు చెట్లపైకెక్కి వాటి కొమ్మలు విరిచి క్రింద ఉన్న పిల్లలకు ఇస్తున్నట్లు బొమ్మలు వేశారు. యేసు ప్రభు వారి శిష్యులు మట్టలు పట్టుకుని నడుస్తున్న బొమ్మలు కూడా ఇక్కడ వేశారు. చర్చ్ లోపల చూడడం పూర్తయింది. బయటికి ఇప్పుడు వెళ్దాం. ఈ చర్చ్ బయట ఇలా ఉంది. ఇక్కడ రెండు ఈత చెట్లను చూస్తూ ఉన్నాం. ఈ రెండు ఈత చెట్ల మధ్యలో ఒక స్టాచ్యూను కూడా చూస్తున్నాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు గాడిదపై కూర్చున్న స్టాచ్యూను ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఈ బొమ్మ చాలా చక్కగా సహజంగా ఉంది. ఈ స్టాచ్యూ ఈ ఈత చెట్లను కావాలని ఇక్కడ మొలిపించినట్లు కనిపిస్తూ ఉంది. ప్రతి సంవత్సరం బేత్పగేలోని ఈ చర్చ్ వద్ద నుండి Mattala adivaram రోజున ప్రపంచంలోని అనేక మంది క్రైస్తవులు వారు కూడా మట్టలు పట్టుకుని ఊరేగుతూ నడుస్తూ యెరూషలేముకి వెళ్తారు. యేసు ప్రభు వారి కాలంలో బేత్పగే నుండి యెరూషలేముకి వెళ్లే మార్గాన్ని ఈ మ్యాప్ లో చూడండి. ఇదే ఆ రోజు యేసు ప్రభు వారు బేత్పగే నుండి యెరూషలేముకి వెళ్లిన దారి. అది ఈ మ్యాప్ లో గుర్తించారు. యేసు ప్రభు వారి కాలంలో యేసు ప్రభు వారు ఏ మార్గంలో యెరూషలేముకి వెళ్లారో అదే మార్గంలో యెరూషలేముకి ఇప్పుడు కూడా వారందరూ వెళ్తారు. వీరిలో ఆర్సిఎం సంఘ ఫాదర్లు, బిషప్ గారులు కూడా వెళ్తారు. ఆ రోజు యేసు ప్రభు వారు గాడిదపై యెరూషలేముకు వెళ్తూ యెరూషలేముకి తూర్పు వైపున ఉన్న ఈ ఒలివల కొండపై నుండి యెరూషలేమును చూస్తూ కన్నీరు కార్చారు. ఎందుకంటే ఇశ్రాయేలీలు ఎదురు చూసే మెస్సయ్య వచ్చాడు. ఆయన తన పని పూర్తి చేసుకుని తిరిగి వెళ్లిపోయే సమయం కూడా వచ్చింది. అయినా ఇశ్రాయేలీలు ఆయనను గుర్తించలేదు. భవిష్యత్తులో యెరూషలేముకు కలిగే ఇబ్బందికర పరిస్థితులను, ఇశ్రాయేలీలకు రాబోయే కష్టాలను తలుచుకుని యేసు ప్రభువారు ఇదే ప్రదేశంలో యెరూషలేమును చూస్తూ కన్నీరు కార్చారు. ఆ రోజు యేసయ్య కన్నీరు కార్చిన గుర్తుగా ఈ ప్రదేశంలో ఈ చర్చ్ను ఇక్కడ నిర్మించారు. ఈ చర్చ్ పై నాలుగు వైపులా కన్నీటి బుడ్లను పెట్టారు, గమనించారా? ఈ చర్చిలో యెరూషలేము ఆలయం వైపు ఒక అద్దాన్ని బిగించారు. ఆ అద్దంలో నుండి చూస్తే ఆ రోజు యేసు ప్రభు వారు యెరూషలేమును ఏ యాంగిల్లో చూశారో మనం కూడా అదే విధంగా ఇక్కడి నుండి యెరూషలేమును చూడగలం. ఈ దారిలోనే అప్పుడు యేసు ప్రభు వారు యెరూషలేముకు వెళ్లారు. అందుకే ఈ మార్గంలో ఇప్పటి క్రైస్తవులంతా, ఇక్కడికి యెరూషలేము వచ్చిన వారంతా Mattala adivaram రోజున మట్టలు పట్టుకొని హోసన్నా హోసన్నా అంటూ కేకలు వేస్తూ ఆనందంతో పాటలు పాడుతూ ఈ మార్గంలో వెళ్తుంటే చూసేవారికి ఎంత అద్భుతంగా ఉంటుంది. యేసు ప్రభువారు వెళ్ళిన ఈ మార్గంలో మనం కూడా వెళ్ళడం ఎంత అదృష్టం, ఎంత సంతోషం. ఈ మార్గంలో ప్రయాణించడం ఎంతో ఆశీర్వాదకరమని ఇక్కడికి వచ్చే క్రైస్తవులంతా భావిస్తారు. కానీ ఆ రోజుల్లో యేసు ప్రభువారు యెరూషలేము తూర్పు గుమ్మం నుండి ఆలయం లోపలికి వెళ్లారు. ఇదే ఆ గుమ్మం. దీన్ని గోల్డెన్ గేట్ అని కూడా అంటారు. ఎప్పటి నుండో ఈ గుమ్మం మూయబడి ఉంది. తిరిగి యేసు ప్రభువారు రెండవసారి భూమిపైకి వచ్చినప్పుడు, అనగా రెండవ రాకడలో ఆయన తీర్పు తీర్చే సమయంలో వచ్చినప్పుడు ఇదే గుమ్మంలో నుండి ఆలయం వద్దకు ప్రవేశిస్తారు. అప్పటి వరకు ఈ గోల్డెన్ గేట్ తెరవబడదు.
ఈ గుమ్మం మూయబడిన కారణంగా ప్రస్తుతం యెరూషలేము లోపలికి వెళ్ళడానికి ఈ గేట్ను ఉపయోగిస్తూ ఉన్నారు. దీన్ని లయన్స్ గేట్ అని పిలుస్తారు. ఇక్కడ నుండి వయా డోలరసా అనే ఈ మార్గంలో, అనగా యేసు ప్రభు వారు సిలువ మోసుకుంటూ గొల్గొతా కొండకు వెళ్ళిన ఈ మార్గంలో ప్రజలంతా మట్టలతో నడుస్తూ వెళ్తారు. ఆ రోజు గొల్గొతా కొండపై యేసు ప్రభు వారిని సిలువ వేసిన ప్రదేశంలో ఒక దేవాలయం ఉంది. అదే చర్చికి మట్టలతో వచ్చేవారంతా వెళ్తారు. అక్కడ వారంతా దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఇప్పుడు మీకు సందేహం వచ్చిందా, మట్టలతో వచ్చేవారంతా యెరూషలేములోని ఆలయంలోనికి వెళ్ళాలి కానీ గొల్గోతా కొండపై ఉన్న చర్చికి రావడం ఏమిటి అని. యేసుప్రభు వారు తన శిష్యులకు ముందుగా చెప్పినట్లుగానే క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో ఆలయ పర్వతంపై ఉన్న రెండవ ఆలయం రోమన్లచే పూర్తిగా పడవేయబడి ధ్వంసం చేయబడ్డాక తిరిగి ఇప్పటి వరకు ఆలయం నిర్మించబడలేదు. ప్రస్తుతం ఆలయ పర్వతంపై ఆలయం ఉండవలసిన ప్రదేశంలో డోమ్ ఆఫ్ the rock అనే ఈ నిర్మాణం ఉంది. అంటే దేవుణ్ణి ప్రార్థించుకోవడానికి యూదులకు ఇప్పుడు ఆలయమే లేదు. నిజంగా ఎంత బాధాకరమైన విషయం. మనం దేవుణ్ణి ఆరాధించడానికి మన ఊర్లలో మనకు చర్చిలు ఉన్నాయి. కానీ అసలైన ప్రదేశంలో అనగా యెరూషలేములోని ఆలయ పర్వతంపై దేవుడిని ఆరాధించడానికి యూదులకు ఆలయమే లేదు. కాబట్టి అక్కడ ఆలయ నిర్మాణం కోసం మనమంతా ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఇలా నడుస్తూ వచ్చి ఈ చర్చిలో తమ ఊరేగింపును ముగించి దేవుని ప్రార్థించి వెళ్ళిపోతారు. ఇదే గొల్గొతా కొండపై నిర్మించబడిన చర్చ్. ఆ రోజు యేసుప్రభు వారు బేత్పగే నుండి యెరూషలేముకు వచ్చిన అసలైన మార్గాన్ని, ఆయా అసలైన ప్రదేశాలను చూశాం కదా. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ బ్రదర్ Bro Benhur babu.